మనకు వచ్చినటువంటి ఆఫరింగ్స్, శాఖ ఆఫరింగ్స్ 14,550 రూపాయలు, స్పెషల్ ఆఫరింగ్స్ 9,300 రూపాయలు, మంత్లీ కౌన్సిల్ ద్వారా 3,350 రూపాయలు, ప్రజా ప్రవక్త 1,500 రూపాయలు, మొత్తం కలిసి 13,200 రూపాయలు. తర్వాత మన సండే స్కూల్కు, బాలవాటికకు, యూత్కు అలాగే చక్కగా నడిపించినటువంటి సండే స్కూల్ సూపరింటెండెంట్ గారికి మరి సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రార్థన అంతరం
ప్రేమ స్వరూపి మీకు స్తోత్రాలయ్యా. మా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మీ దాసులు, మీరు మాకు ఇచ్చిన మంచి ఎమ్మెల్యే గారి తండ్రి బొల్లా బ్రహ్మనాయుడు గారిని బట్టి మీకు స్తోత్రాలు. మీ దాసులు మీ సన్నిధిని ప్రేమించి అయ్యా మీ సన్నిధిలో ఈ కార్యాలు జరుగుతాయనే విశ్వాసంతో ఈ ఆదివారం, ఈ మట్టల ఆదివారం మీ సన్నిధికి వచ్చి ఉండగా అయ్యా సీయోనులో నుండి నీ దాసుని ఆశీర్వదించమని కోరుకుంటున్నా. ఘనత ప్రభావాలు మీ సన్నిధిలో ఉన్నాయి ప్రభా. మీరు ఆశీర్వదిస్తే అది సమస్తం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ దాసుని మిక్కిలి దీవించండి. రాబోయే దినాల్లో మీ చిత్తము, మీ ప్రణాళిక మీ దాసుని జీవితంలో ఏదైతే ఉందో అది మీరు జరిగించి వినుకొండ ప్రజల తండ్రి అభివృద్ధి కొరకై, ఆశీర్వాదం కొరకై, దీవెన కొరకై ఈ దాసుని ప్రభా మీరు రెట్టింపు దీవెనతో అభిషేకించమని ప్రార్థన చేస్తున్నా. మంచి ఆలోచన దయచేయండి. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవలసిన త్రోవ నడిపిస్తా అన్నారు కదా ప్రభా. రాబోయే తండ్రి ఎలక్షన్స్ లో నాయన, రాబోయే దినాల్లో నీ సాధనంగా నీ బిడ్డను వాడుకొని తండ్రి ఈ నియోజకవర్గాన్ని ఇంకా ఉన్నత పదంలో నడిపించినట్లుగా మంచి ఆలోచనతో నీ దాసుని నడిపించమని ప్రార్థన చేస్తున్నా. పేదల పట్ల ఒక ఆశీర్వాదకరమైన నాయకుడిగా నీ బిడ్డను మీరు ఆశీర్వదించండి. నాయకులు నీతి కలిగి నడుచుకోవాలని, నాయకులు న్యాయం కలిగి నడుచుకోవాలని, నాయకులు నమ్మకస్తులై ఉండాలని ఈ ఉదయం నేను ధ్యానం చేశాను. అలాంటి నీతి, న్యాయము, నమ్మకమైన జీవితంతో నీ దాసును ఆశీర్వదించి రాబోయే దినాల్లో తండ్రి రెట్టింపు ఘనతతో నీ బిడ్డను మీరు దీవించమని, కార్యాలు జరిగించమని, ఆయనకు తోడుగా ఉంటున్న నాయకులందరి మీద కూడా నీ దీవెనలు దయచేయమని, మీ కార్యాలు జరిగించి ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రమే పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పాస్టర్ గారు, ఫిలిప్ గారు, అదేవిధంగా కమిటీ వారందరికీ, మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, సోదరి సోదరులందరికీ మట్టల ఆదివారం శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి ఈరోజు మీ అందరూ చాలా సంతోషంగా, చాలా ఆనందంగా అందరూ బాగుండాలని, మరి మీ అందరికి కూడా క్రిస్టియన్ పండుగ శుభాకాంక్షలు కూడా, గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటూ, అంటే నేను వాస్తవంగా ఈరోజు ఇక్కడికి వచ్చింది మీ మన ఫిలిప్ గారు, పాస్టర్ గారు ఆశీస్సులు తీసుకోవాలని ప్రార్థన చేయించుకుందామని వచ్చారని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ వారం సండే స్కూల్ పిల్లల క్రీస్తునందు ప్రియమైనటువంటి ఇమ్మానుయేల్ బ్యాప్టిస్ట్ క్రైస్తవ సంఘమా, మీ అందరికీ కూడా ఈరోజు జయప్రవేశ ఆదివార శుభాకాంక్షలు. అలాగే దేవుని నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.